గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజల నెత్తినేసేసిపోయింది. ఆ అప్పంతా ఎవరు కట్టాలంటే మీరు కట్టే ట్యాక్సీతోనే కడుతున్నాం. స్త్రీ శక్తి పథకం అనే పథకాన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు అమరావతిలో ఈరోజు నాలుగు గంటలకు ప్రారంభించారు. ఏదైతే ఎలక్షన్స్కు ముందు ఎన్డీఏ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిందో అందులో ఒకటైనటువంటి ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు మహిళలకు ఉచిత ప్రయాణ బస్సు ఇస్తామని చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రారంభించారు. ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజల నెత్తినేసేసిపోయింది. ఆ అప్పంతా ఎవరు కట్టాలంటే మీరు కట్టే ట్యాక్సీతోనే కడుతున్నాం. ఏదైనా ఒక ప్రభుత్వం అప్పు చేస్తే దాన్ని తీర్చే బాధ్యత వచ్చే ప్రభుత్వంది. పది లక్షల కోట్ల రూపాయలు ఆర్థికంగా అనేక ఇబ్బందులున్నా ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్ ముందు మనం ఏదైతే చెప్పామో ఎన్డీఏ కూటమి తూచా తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో మేనిఫెస్టోలో ఉండేది ఒక్కొక్కటి చేస్తూ ప్రభుత్వం రాగానే వెంటనే పెన్షన్స్ మూడు వేల నుంచి నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, అదేవిధంగా కిడ్నీ పేషెంట్ లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి పదివేలు, బెడ్ మీద ఉండి అటెండర్ సహాయం కావాల్సి ఉంటే పదిహేను వేలు చేశారు. ఎన్ని డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ ప్రజలకు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని. అదేవిధంగా మూడు ఉచితంగా మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు. మాట తప్పకుండా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తనిఖీ తల్లికి వందనం కింద ఆ ప్రోగ్రాం కింద చేస్తామన్నారు. దాన్ని పదివేల కోట్ల రూపాయలతో ఇంప్లిమెంట్ చేశారు. పదివేల కోట్ల రూపాయలు కూడా. అదేవిధంగా రైతు సోదరులకు ఇరవై వేలు ఇస్తామన్నారు. అందులో ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, పద్నాలుగు వేలు రాష్ట్ర ప్రభుత్వం. మూడు విడతల్లో ఇచ్చేటట్టుగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వంగానే ఐదు వేల రూపాయలు మన అకౌంట్లో వేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, డబ్బులు లేవు, కానీ ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని ఈరోజు అనేక ఇబ్బందులున్నా ఈరోజు కేంద్ర సహాయంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఈరోజు రాష్ట్రంలో ఒక వెయ్యిన్ని తొమ్మిది వందల ఇరవై కోట్లు ఖర్చు అవుతుంది. దీనివల్ల వన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ క్రోర్స్ని ఎస్టిమేట్ చేశారు. రేపు ప్రయాణించే వాళ్ళు ఇంకా ఎక్కువైతే ఈ అమౌంట్ ఎక్కువ అవ్వచ్చు. అయినప్పటికీ మనం ఇంప్లిమెంట్ చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు నెల్లూరు తీసుకుంటే నెల్లూరు నెల్లూరులో తిరుగుతున్న బస్సుల సంఖ్య రెండు వందల అరవై తొమ్మిది, ఏడు డిపోలు ఉన్నాయి. ఈ పథకం అమలు తర్వాత ప్రయాణ సౌకర్య సౌకర్యం కలిగే రూట్లు రెండు వందల ఇరవై మూడు, ఈ పథకం మన జిల్లా నందు అర్హత కలిగిన బస్సులు నాలుగు వందల ఇరవై తొమ్మిది నాలుగు వందల ఇరవై తొమ్మిది బస్సులకి యాక్చువల్గా ఈ పథకంలో ద్వారా పోతాయి. అందులో పల్లె వెలుగు, ఆల్ట్రా పల్లె వెలుగు, తర్వాత నాన్ స్టాప్ మరియు అంతర్ అంతర్రాష్ట్ర సర్వీసుల నుంచి మినహాయించారు ఎక్స్ప్రెస్ వేలు. ఎక్స్ప్రెస్ వే బస్సులు ఉన్నాయి ఇతర రాష్ట్రాలకి నాన్ స్టాప్ బస్సు అవి మాత్రం ఎగ్జామ్షన్ పెట్టి మిగతా వాటిలన్నింటిలో యాక్చువల్గా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది.
మన ముఖ్యమంత్రులు ఇప్పుడే నారాయణ సార్ చెప్పినట్టు ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా దీనికి రెండు వేల కోట్లు మళ్ళీ ఖర్చు పెట్టడం అంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వల్ల సాధ్యం. అది నేను ఢిల్లీలో చూస్తుంటా వచ్చినప్పుడల్లా అతను ఎంత కష్టపడతా అంటే ప్రతి ఒక్క మినిస్టర్ దగ్గరికి ప్రతి ఒక్క స్కీము మన రాష్ట్రానికి ఏవేవి పోయిన ప్రభుత్వం వదిలేసి దాదాపు నాకు తెలిసి ప్రతి స్కీమ్లో ఏది కూడా పాటించకుండా తీసుకోకుండా ఆ వసతి తీసుకోకుండా ప్రతి ఒక్క స్కీమ్ కూడా క్లోజ్ అయ్యండి. అవన్నీ కూడా ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనము ఏదేది మనకి రాష్ట్రానికి అవసరమో ప్రతి ఒక్క స్కీమ్ కూడా ముందుకు తీసుకొస్తున్నారు. మీరందరూ జల జీవన్ గురించి చెప్పాలంటే మన జిల్లాలో కూడా ఇంటింటికి కుళాయి కనెక్షన్స్ ఇటువంటి కార్యక్రమాలన్నీ బంద్ చేసి ఉన్నాయి.
ఉచిత బస్సు మహిళలకు ప్రకటించడం సూపర్ సిక్స్ సూపర్ హిట్. అందరూ కూడా లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డి, కనీసం చంద్రబాబు నాయుడు గారు దీన్ని నడపగలరా అనే పరిస్థితి ఉన్నప్పుడు సూపర్ సిక్స్ ఈరోజు సూపర్ హిట్ చేశాడు. ఈరోజు మహిళలు బ్రహ్మాండంగా ఆనందంగా ఉన్నారు. మొత్తం కూడా ఉచితం. ఎవరు కూడా వాళ్ళ అల్లుల దగ్గరికి పోవాలన్నా, వాళ్ళ కూతుర్ల దగ్గరికి పోవాలన్నా, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఈ రాష్ట్రంలో ఎక్కడ కలవాలన్నా ఉచితంగా బస్సు ఏర్పాటు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఏదైనా చూస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ కూటమి ప్రభుత్వం అన్నీ సూపర్ సక్సెస్లో పోతున్నాయి. ఈరోజు నందమూరి బాలకృష్ణ గారి సినిమాలు ఎలా సూపర్ సక్సెస్ అవుతుందో, అఖండ టూ రేపు దుమ్ము రేపబోతుందో, అట్టా తెలుగుదేశం పార్టీ ఈరోజు మహిళా లోకంలో ఈ రాష్ట్రంలో దుమ్ము రేపబోతుందని చెప్పి తెలియజేస్తున్నా.
సూపర్ సిక్స్ పథకంలో ఈ మహిళలకు సంబంధించినటువంటి పథకాన్ని వారు అనుభవంతో అటు తెలంగాణలో కానీ కర్ణాటకలో కానీ వచ్చినటువంటి ఇబ్బందులు ఇక్కడ రాకుండా ఇది విజయవంతం కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో కొంత ఆలస్యమైనప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మొదట జిల్లాలు అనుకున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు యొక్క వారి యొక్క సూచనలతో రాష్ట్రం మొత్తం మీద కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం ఏదైతే ఉందో ఇది చాలా గొప్ప విషయం. ఇలాంటి మంచి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారిని మనం అందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. చెప్పిన మాట ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు జరుపుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలు మరింత మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది.